ఏం చేస్తున్నాము, ఏం జరుగుతోంది, ఎస్ తీసుకురావాలి, అప్పుడు ఇదంతా జరుగుతుంది.
తీసుకురావాలి. అది ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్.
ఎస్ వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Good morning.
Venkatareddy గారు, ప్రతిదీ అంటే చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, పొలిటికల్ లీడర్స్ పాలిటిక్స్ మాట్లాడతారని. కానీ ఒక పక్క హైడ్రా గురించి మాట్లాడుతుంటే ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి అక్కడ ఇస్తున్నారు. కాళేశ్వరంలో గత ప్రభుత్వం ఏమో 1,00,000 కోట్లు తింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో మూసీ పేరు చెప్పి మరో 1.5 లక్ష కోట్లు తింటుంది. ఈ విధంగా కరెక్ట్ కాదు, ఇక్కడి నుంచి డబ్బులన్నీ తీసుకెళ్ళి కేంద్రాన్ని అంటే కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్తున్నారు. ఇదంతా చేసి ఇవన్నీ పొలిటికల్ కామెంట్స్ కూడా దీంట్లో ఇంక్లూడ్ వస్తున్నాయి. అంటే ప్రతి ఒక్క కోణాన్ని రాజకీయంగా ఏదో విధంగా యూటిలైజ్ చేసుకోవాలని అభిప్రాయమా?
ఇప్పుడు ఒక్కటే మేడం, లైవ్లో ఉన్న మిత్రులు, ముఖ్యంగా చిరకాల మిత్రుడు డాక్టర్ అందం సత్యం గారితో సహా మిగతా మిత్రులందరూ కూడా నమస్తే. గత 2 మాసాలుగా మనము దీని మీద నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు ఒక 10-15 డిబేట్లు ఒక inews చేయడం జరిగినటువంటి మాట వాస్తవం. దీని మీద ఏ అభిప్రాయం అయితే మనం కలిగి ఉన్నామో అదే అభిప్రాయం ఇవాళ కరెక్ట్ అనేటువంటిది రావడం జరిగినటువంటి మాట వాస్తవం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఒక ముందు చూపు, వ్యూహము, ప్రణాళిక, ఎత్తుగడ ఏమీ లేకుండా అధికారంలోకి వచ్చిన మాట వాస్తవం. వాళ్ళు ఏదో కేసీఆర్ మీద ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకతను ఉపయోగించుకున్నటువంటి సందర్భము, మేము ఉపయోగించుకోకపోవడానికి మాకు ఉండేటువంటి కొన్ని ఇబ్బందులు ఆనాడు ఉన్నటువంటి మాట నేను ఎప్పుడు కూడా చెప్తున్నటువంటి అంశమే. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలనో నిర్ణయాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మేధావులతో ఆలోచించి, సీనియర్ సభ్యులతో ఆలోచించి, తనకు ఉండేటువంటి అభిప్రాయాలను ముందుకు ఎట్లా తీసుకుపోవాలనేటువంటిది ఒకవేళ ఆయన ఆలోచించి నిర్ణయం చేస్తేనేమో అది లేదు. ఆయన దూకుడే. నిర్ణయాలలో ఏ నాయకుడు దూకుడుగా పోతాడో అతను విఫలమవుతాడు అనేటువంటిది మనం గమనించినటువంటిది. కేసీఆర్ అట్లాగే పోవడం జరిగినటువంటిది, అదే దారిలో వేగంగా రేవంత్ రెడ్డి గారు కూడా పోతున్నటువంటి పరిస్థితి. నేను రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతాను, నాకేం వ్యతిరేకత దాని మీద విమర్శించాలి కాంగ్రెస్ అనేటువంటిది లేదు. ఇవాళ తెలంగాణలో 9.5 మాసాలు 10 మాసాలలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి పరాజయము ఈ హైడ్రాకు సంబంధించింది అనేటువంటిది ప్రజల్లో ఉన్నటువంటి ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయం. వల్ల వాళ్ళ అవునన్నా కాదన్నా అది సమర్థించుకొని ఏమన్నా చేయను కానీ కాక ఇవాళ పీచే 3 కాంగ్రెస్ గవర్నమెంట్ దీని మీద పీచే 3 ఇప్పటికే చాలా అనుమానాలు ఉన్నాయి. వాళ్ళు చేసింది ఒక బస్సు, ఆ బస్సులో లేడీస్ కూర్చుంటున్నారు, జెంట్స్ టికెట్లు కొన్నటువంటి వాళ్ళు నిలబడిపోతున్నారు, బస్సు ఫ్రీక్వెన్సీ బస్సులు పెరగలే, ప్రచారం చేస్తున్నారు, రోజుకు ఒక మంత్రి ఏదో మాట్లాడుతుంటాడు, అది భాగం వాళ్ళ అంతర్గత పరిపాలనకు సంబంధించి నేను క్వశ్చన్.
Okay okay.
నేనేమంటున్నా అంటే ఇలా హైకోర్టు పాస్ చేసినటువంటి కామెంట్స్ చూసిన తర్వాత డైరెక్ట్ గా మన అవునన్నా కాదన్నా కూడా ముఖ్యమంత్రి పాలన మీద, ముఖ్యమంత్రి గారి మీద నేరుగా, అంటే కోర్టు అంతకంటే ఎక్కువ మాట్లాడలేదు కాబట్టి దానికి కొన్ని గీతలు ఎగ్జిక్యూటివ్కు, ప్రభుత్వానికి, హైకోర్టుకు, జ్యుడిషియరీకి కొంత సన్నని గీత ఒకటి ఉంటది కాబట్టి ఆ గీత దాటకుండా కనిపించి కనిపించకుండా ఉండేటువంటి పద్ధతి లోపల మీ పొలిటికల్ భాషల సంతృప్తి కోసం పనిచేస్తున్నారా అని తహసీల్దార్ గాని లేకపోతే రంగనాథ్ గారిని ప్రశ్నించినటువంటి ప్రశ్న అది ఏం ఎక్కడ అర్థం వస్తుంది? ఎవరి గురించి మాట్లాడినట్టు? మీరు మిమ్మల్ని జైలుకు పంపిస్తా, మీరు మేము హైకోర్టు ఆర్డర్లు కూడా మీరు లెక్క పెట్టేటువంటి పరిస్థితులు లేవు. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంది, మీరు చేస్తున్న పనులేంది, పెద్దోళ్ళను వదిలేసి పేదోళ్ళే కనపడుతురా మీకు అనేటువంటిది. కావూరి హిల్స్కి అమీన్పూర్కు మధ్యన మీకేం కనపడతలేదా తేడా అనేటువంటి తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగిందండి. అవి వాళ్ళకి ఏమర్థమవుతుందో కాంగ్రెస్ నాయకులకు నాకు తెలియదు, కానీ తీవ్రమైన వ్యాఖ్యలు. కోర్టు అంతకంటే ఎక్కువ మాట్లాడదు మేడం.
ఫస్ట్ హైడ్రాకు సంబంధించి బీజేపీ రాష్ట్ర నాయకత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు సపోర్ట్ చేశారా, విభేదించారా?
నేను సపోర్ట్ చేసినాము, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నాము. వాళ్ళు అనుసరించే విధానము వాళ్ళకి నిజంగా చేయాలనేటువంటిది. ఇప్పుడు మా బండి సంజయ్ గారు అన్నట్టుగా
సో హైడ్రా తప్పు పట్టట్లేదు, హైడ్రా ఉండాలి, కాకపోతే అనుసరించే విధానం కరెక్ట్గా ఉండాలంటున్నారు అంతే కదా?
అనుసరించే విధానం కరెక్ట్గా లేదు.
ఓకే.
ఎక్కడొచ్చిందంటే అక్బరుద్దీన్ కాలేజీ, తిరుపతి రెడ్డి గారి ఇల్లు, పల్లా రాజేశ్వర రెడ్డి గారిది, మల్లారెడ్డి గారిది, ఆమె ఇక్కడ కావూరి హిల్స్, ఇట్లా కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని వదిలేసి మూసీ నదిలో ఉండేటువంటి పేదల మీద దాడులు చేస్తే ఎక్కడ ఉంటదండి అది? అది మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? గండిపేటలో ఉన్న, నేను మొదటి నుంచి అంటున్నా, గండిపేటలో ఉండేటువంటి కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకుల వాళ్ళ లిస్ట్ మొదలు పబ్లిష్ చేయండి. మీరు ఎవరికి ఉన్నాయి అనేటువంటిది అది చేయండి. మొదలు చేసి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఈ పేదలు కూడా కొంత కన్విన్స్ అవుతారు. వాళ్ళకు కూడా ఒక ఆల్టర్నేటివ్ నివాసం ఉండేటువంటి పద్ధతి లోపల మీరు ఖర్చు అయిన డబ్బులు ఖర్చు అయిన మంచి నివాస యోగ్యం ఉండేటువంటి వాళ్ళకి అవకాశాలు ఏంటి? డబుల్ బెడ్రూమ్లు. ఇప్పుడు చైతన్యపురం ఉందండి, ఇక్కడ చైతన్యపురంలో చాలా 2-3 కోట్ల విలువ గల భవనాలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా ఏడుస్తున్నారు, మీరు చూస్తున్నారు టీవీలో చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే దూకుడుగా వెళ్ళడం కాదు, దూకుడు ఎన్నికల వరకు సరిపోయింది రేవంత్ రెడ్డి గారికి. పాలనకు వచ్చేటప్పటికి ఘోరంగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి వాళ్ళకుంది. అందువల్ల ఇవాళ ప్రజల్లో వచ్చినటువంటి తీవ్ర వ్యతిరేకత. ఇవాళ రంగనాథ్ గారు చెప్పినటువంటిది ఏంటి, మాకు సంబంధం లేదు బాబు, మా మూసి వేరు హైడ్రా వేరు అని ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చిందంటే ఒక ప్రభుత్వం ఎంత ఘోరంగా తను ముందుకెళ్లాల్సినటువంటి.
2 డేస్ బ్యాకే చెప్పారు మూసీకి హైడ్రాకి సంబంధం లేదనేది.
అదే ఇప్పుడు మాట్లాడుతున్నా ఇప్పుడు
మూసీది వేరు, హైడ్రాది వేరు, ఈ విధంగా అనుకుంటున్నారని క్లారిటీ ఇచ్చారు. మూసీ వేరు, హైడ్రా వేరు.
అంటే నేను అన్నది ఏంటి, పీచే మూడులో ఎగ్జిట్ దారిలో గౌరవప్రదమైన ఎగ్జిట్ దారి కోసం కాంగ్రెస్ వల్ల ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ప్రజా వ్యతిరేకం చూసిన తర్వాత మేము మా ఎంపీలు మా విశ్వేశ్వరరెడ్డి గారు కానీ రఘునందనరావు గారు కానీ మేము మాతో సహా నేను కూడా మన టీవీలలో అనేక సందర్భాల్లో మాట్లాడితే ఒక నిర్ణయం, క్లిష్టమైన నిర్ణయాలు చేసేటప్పుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మేము అన్నటువంటిది ఒక మీటింగ్ పెట్టి, ప్రజా సంఘాల మీటింగ్ పెట్టి, అన్ని పార్టీల అఖిలపక్ష సమావేశం పెట్టి ఇది ఇట్లా చేయాలనుకుంటున్నామండి, మీ సహకారం కావాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఇన్వాల్వ్మెంట్ చేయాలి, అంత క్రెడిట్ మనకే వస్తుంది అనుకున్నారు. బొక్క బోర్ల మూసి మురికి గుంపలు పడిపోయేటువంటి పరిస్థితి వల్ల ఏర్పడేటువంటి మాట వాస్తవం. కాబట్టి చాలా అంటే నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారి యొక్క భరోసా అనేటువంటిది వాళ్ళ ప్రజల్లో లేని స్లోగా సన్నగిలిపోతుంది. దానికి ఇది ఒక ల్యాండ్ మార్క్ ఇప్పుడు నేను జరిగినటువంటి పరిస్థితులు అవి ఉన్నటువంటి విషయాలు చెప్పి
ఓకే Venkatreddy గారు చాలా క్లియర్గా చెప్పారు హైడ్రాకి సంబంధించి ఏ విధంగా వెళ్తున్నారు, ముందెందుకు స్వాగతించారు, ఇప్పుడు ఎందుకు విభేదిస్తున్నారు, అనుసరిస్తున్నటువంటి విధానాలని. నేను ముందే ఒక ముందే ఒక పాయింట్ అడుగున్నా, పొలిటికల్ లీడర్స్ ప్రతి ఒక్క అంశాన్ని పొలిటికల్గా మైలేజ్ రావడం కోసం యూజ్ చేసుకుంటుంటారు.
అంతే కదా.
ఎక్కడ ఎలక్షన్స్, ఎక్కడి నుంచి ఎక్కడికి నగదు తరలిస్తున్నారు, ఏదైనా ఆధారాలు ఉన్నాయి? ఒక కేంద్ర మంత్రి, ఇదివరకుట్లాగా రాష్ట్ర అధ్యక్షుడు లేకపోతే వేరే వేరే కాదు, ఒక కేంద్ర మంత్రి ఆరోపిస్తున్నారంటే, కేంద్ర సహాయ మంత్రి అనుకోండి, కేంద్ర మంత్రిగా.
ఇప్పుడు ఒక్కటండి, ఆయన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారి కామెంట్స్ మనం చూడడం జరిగినటువంటిది. దేశంలో జరిగేటువంటి అనేక అంశాల గురించి ఆయనకు ఒక ఐడియా ఉంటది. హోంమంత్రి, స్వయాన హోంమంత్రి అండి, మామూలు మంత్రి కాదు కదా. ఏం జరుగుతుంది, ఎక్కడ నెట్వర్క్ ఏం నడుస్తుంది అనేటువంటిది ఆయన దగ్గర ఉన్న సమాచారం మేరకు ఆయన మాట్లాడుంటాడు.
సహాయ మంత్రి.
దానికి నేను కాదని నేను ఎట్లంటా, నేను మామ
ఆ సమాచారాన్ని ఏమైనా బయట పెట్టే ఛాన్సెస్ ఉంటాయి, పొలిటికల్ కామెంట్స్ కింద తీసుకోవాలా?
ఏముంటాయి. ఇప్పుడు ఒక గౌరవ మంత్రి హోమ్ సెన్సిటివ్ శాఖ నిర్వహిస్తున్న మాట వాస్తవమైన ఆయన ఊరికే అన్నాడు కదా, నాలాగా మీలాగా ఏదో దాని మాట్లాడిపోయేటువంటి పరిస్థితి కాదు కదా.
డిపార్ట్మెంట్ అదే
జరుగుతున్న మాట వాస్తవం, రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటిదే ఇది. ఇప్పుడు
గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, ఆనాడు అధికార పార్టీ ఏదైనా కామెంట్స్ చేసినప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఏది ఆరోపణలు చేయడమైనా మీరు వాస్తవాలు చూపించి మాట్లాడండి, లేదంటే ఆధారాలు చూపించి మాట్లాడండి, ఈ విధంగా కేంద్ర మంత్రుల మీద కామెంట్ చేసినప్పుడు అని. సో ఇప్పుడు ఇక్కడి నుంచి నగదంతా తీసుకెళ్ళి, అంటే ఇక్కడ ప్రజల కళ్ళు కొట్టి లేదంటే వాళ్ళని కూల్చి వాళ్ళ ఆర్తనాదాలతో ఉన్నటువంటి అమౌంట్ని తీసుకెళ్ళి అక్కడికి అప్పచెప్తున్నారు అనేది చిన్న విషయం కాదు కదా, పొలిటికల్గా భారీగా మైలేజ్ వచ్చే అంశం అది.
ఇప్పుడు ఇప్పుడు గతంలో కూడా బండి సంజయ్ గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు చేసినటువంటి ఆరోపణలు, టీఆర్ఎస్ మీద చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా చాలా సందర్భాల లోపల అవి కార్యరూపంలో ఎక్కడెక్కడో దగ్గర జ్యుడిషియల్లోను, ఎంక్వైరీ సంస్థల్లోను, ఈడీలోను, సిబిఐలోను మనం చూస్తున్నటువంటి అంశం, కొత్తగా ఉన్నటువంటిది ఏముంది. కాబట్టి ఆయనకు ఉండే సమాచారం ఆయనకు ఉండి ఉంటది.
సో వచ్చే సమయంలో బయటకు వస్తుంది అంటారు, సమయానుగుణంగా.
అవసరమైనప్పుడు ఆ సమాచారం బయటకు రావచ్చు, ఉంటది కదా. మరి రేపు అడుగుతారు కదా, ప్రజలు అడుగుతారు కదా రేపు. ఇప్పుడు ఆగిపోతుంది అది, ఆగిపోతుంది అది.
తప్పకుండా అడుగుతారు కదా.
ఇప్పుడు 1,50,000 కోట్ల బడ్జెట్ రూపొంది.
కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి మాట, స్టిల్ now ఇంకా ప్రాసెస్ లోనే ఉంది, కంటిన్యూ ప్రాసెస్ లోనే ఉంది.
అవును, అది జరుగుతుంది అది. అవును, అది నేనే లే మేడం ఇప్పుడు 1,00,000 కోట్లు జరిగింది అనేటువంటి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారే మాట్లాడుతున్నారు.
పార్టీ అధికారం నుంచి ప్రతిపక్షంలోకి వచ్చింది.
ఈ 1,50,000 కోట్లు ఇంకా రాలేదు, వాళ్ళు రాలేదు. ఇప్పుడు అది ముందుకు పోతుందా ముందుకు పోదా అనేటువంటిది ఆ ప్లాన్ ఉండి ఉంటుంది వాళ్ళది ఏదో ఒకటి. ఆ ప్లాన్ అనేటువంటిది వెనక్కిపోయే పరిస్థితి కనపడుతుంటది. కాబట్టి భవిష్యత్తులో మనం చూద్దాము ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి ఏంది అనేటువంటి.
Okay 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 right.